న్యూస్. రైళ్లలో ప్రయాణించే సాధారణ ప్రయాణికులకి మంచి రోజులు రానున్నాయా? కామన్ మ్యాన్ లక్ష్యంగా Indian Railways ప్రణాళికలు సిద్ధం చేస్తోందా? ఆదాయం పెంచుకోవడంతో పాటు సాధారణ ప్రయాణికులకు దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేస్తోందా? నాన్ ఏసీ కోచ్లను పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. రెండేళ్లలో ఎన్ని బోగిలను తయారు చేస్తున్నారో చూడాలి.
సామాన్యులకు రైల్వేలను దూరం చేస్తున్నారంటూ అనేక విమర్శలొస్తున్నాయి. ఏసీ కోచ్లను పెంచేసి సామాన్య జనం ప్రయాణించే స్లీపర్, జనరల్ బోగీలను తగ్గించారని సామాన్యులు ఆరోపిస్తున్నారు. ప్రజల నుంచి విమర్శలు రావడంతో రైల్వే శాఖ అప్రమత్తమైంది. సాధారణ ప్రయాణికులే లక్ష్యంగా దేశవ్యాప్తంగా బోగీలను పెంచేందుకు రెడీ అవుతోంది. వచ్చే 2 సంవత్సరాల్లో దాదాపు 10,000 నాన్ ఏసీ కోచ్లను ఉత్పత్తి చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. 9,929 నాన్ ఏసీ బోగీలను 2024-25, 2025-26 ఆర్థిక సంవత్సరాల్లో ఉత్పత్తి పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేసింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 4,485 బోగీలు, 2025-26 సంవత్సరంలో 5,444 బోగీలు ఉత్పత్తే లక్ష్యంగా రైల్వే శాఖ పనిచేయనుంది. కొంతకాలం క్రితం రైల్వే శాఖ సామాన్య ప్రయాణికుల కోసమే 2 అమృత్ భారత్ రైళ్లను ప్రవేశపెట్టింది. ఇందులో సామాన్య ప్రయాణికులు తామనుకున్న బడ్జెట్లోనే ప్రయాణం చేసేలా ఛార్జీలు పెట్టింది. ఈ రైళ్లు గంటకు 130 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. నేషనల్ ట్రాన్స్పోర్టర్ ప్రయాణికులు సౌకర్యవంతంగా ప్రయాణించేలా రైళ్లను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. అంత్యోదయ, దీన్ దయాళ్, తేజస్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ఏసీ చైర్తో పాటు ఏసీ స్లీపర్ క్లాస్ బోగీలు ఉంటాయి. హంసఫర్ ఎక్స్ప్రెస్లో ఎకానమీ ఏసీ బోగీలుంటాయి. ప్రయాణికులను వేగంగా గమ్యస్థానాలకు చేర్చేలా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. Indian Railways Vande Bharat metro కోచ్లను తయారు చేస్తోంది. ఇందులో దూర ప్రాంతాలతో పాటు దగ్గర ప్రాంతాలకు ఉపయోగపడేలా బోగీలను ఉత్పత్తి చేస్తోంది. రైల్వే శాఖ 100 రోజుల ఎజెండాతో పనిచేస్తోంది. వందే భారత్ మెట్రో, వందే భారత్ స్లీపర్ ట్రైన్లు ప్రస్తుతం పరీక్షల దశలో ఉన్నాయి. వందే మెట్రో ట్రైన్లు ఆర్సీఎఫ్ కపూర్తలా, ఐసీఎఫ్ చెన్నైలో తయారవుతున్నాయి. వందే భారత్ స్లీపర్ ట్రైన్లు బీఈఎంఎల్లో తయారు చేస్తున్నారు. వందే భారత్ స్లీపర్ కోచ్ ట్రైన్లు ఆగస్టు 15న పట్టాలెక్కే అవకాశముందని ఆ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. సుదూర ప్రాంతాలకు వెళ్లే రైళ్లలో మరిన్ని థర్డ్ ఏసీ కోచ్లు అందుబాటులోకి తీసుకురావాలని రైల్వే శాఖ ప్రణాళికలను సిద్ధం చేసింది. దశల వారీగా జనరల్, స్లీపర్ కోచ్లు ఉపసంహరించుకోవాలన్న నిర్ణయాలపై వెనక్కి తగ్గింది. కొన్ని సంవత్సరాలుగా ఉత్తరాది, ఈశాన్య రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో వలస కార్మికులు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు వెళ్తున్నారు. ఈ మార్గాల్లో అన్ రిజర్వ్డ్ బోగీలకు భారీగా డిమాండ్ పెరిగింది. దక్షిణాది రాష్ట్రాలకు షాలిమర్, గౌహతి, సిల్చార్, పట్నా, బొకారో, లక్నో, ముజఫర్పూర్, ధన్పూర్ నుంచి వచ్చే రైళ్లకు ప్రయాణికుల రద్దీ పెరిగింది. అన్ని రైళ్లలోని బోగీలన్నీ ప్రయాణికులతో కిక్కిరిసి ఉంటున్నాయి. దీంతో రైల్వే శాఖ పరిష్కారానికి చర్యలు చేపట్టింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉత్పత్తి చేయాల్సిన 6,325 ఎల్హెచ్పి కోచ్ల్లో జనరల్, స్లీపర్ కోచ్లే 4,075 వరకు ఉండనున్నాయి. ప్రణాళిక ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరంలో సెకండ్ సిట్టింగ్ కోచ్లు 1,171 నుంచి 2,000కు పెరగనున్నాయి. ఈ కోచ్లను చెన్నైలోని ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ, కపూర్తలాలోని రైల్ కోచ్ ఫ్యాక్టరీ, రాయ్బరేలీలోని మోడ్రన్ కోచ్ ఫ్యాక్టరీల్లో తయారు చేయనున్నారు. ఈ ఏడాది 1030 స్లీపర్ కోచ్లను రైల్వే శాఖ ఉత్పత్తి చేయనుంది. సామాన్య జనం రైళ్లలోనే ప్రయాణించడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. ఛార్జీలు అందుబాటులో ఉండడంతో పాటు ప్రయాణం సౌకర్యవంతంగా ఉంటుంది. దీంతో ఎక్కువ మంది భారతీయులు రైళ్ల ప్రయాణంపై ఆధారపడతారు. ప్రస్తుతం దేశంలో దాదాపు 15,000 రైళ్లు నడుస్తున్నాయి. ప్రయాణికులకు అనేక సౌకర్యాలను అందిస్తోంది. Indian Railways ప్రపంచంలో 4వ అతిపెద్ద రైల్వే నెట్వర్క్. దేశంలోని ప్రతి నగరానికి రైల్వేల కనెక్టివిటీ ఉంది. ప్రతి రైల్లో స్లీపర్, ఏసీ కోచ్లతో పాటు సాధారణ బోగీలు ఉంటాయి. వీటితో పాటు ప్యాంట్రీ కార్లు, గార్డు గదులు కూడా కోచుల్లో ఉంటాయి. జనరల్ బోగీని తయారు చేయడానికి రైల్వే శాఖకు కోటి రూపాయలు ఖర్చవుతుంది. సాధారణ స్లీపర్ కోచ్లను తయారు చేయడానికి దాదాపు 2 కోట్లు ఖర్చు చేస్తోంది Indian Railways. ఒక రైలు ఇంజన్ను తయారు చేయడానికి దాదాపు 20 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది రైల్వే శాఖ. 24 బోగీలతో రైళ్లను సిద్ధం చేయడానికి 70 నుంచి 80 కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది. ప్రతి ట్రైన్లో ఇన్నే ఏసీ కోచ్లు, స్లీపర్, ప్యాంట్రీ కార్లు ఉండాలన్న నిబంధనలున్నాయి. ప్యాసింజర్ ట్రైన్ తయారీకి 30 నుంచి 40 కోట్లు ఖర్చయితే మెయిల్ ఐసీఎఫ్ తరహా రైలును 25 బోగీలతో తయారు చేసేందుకు 50 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది ఇండియన్ రైల్వే సంస్థ. 13 రూట్లలో నడుస్తున్న వందే భారత్ ట్రైన్ తయారీకి దాదాపు 110 నుంచి 120 కోట్ల వరకు ఖర్చవుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వందే భారత్ ట్రైన్లు నగరం నుంచి పలు ప్రాంతాలకు పరుగులు పెడుతున్నాయి. త్వరలో వందే భారత్ స్లీపర్ క్లాస్ ట్రైన్లు కూడా అందుబాటులోకి రానున్నాయి. వచ్చే నెల నుంచి కొత్త స్లీపర్ సర్వీసులు ప్రారంభించనున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు వెల్లడించారు. కొత్త ట్రైన్లను సికింద్రాబాద్తో పాటు కాచిగూడ స్టేషన్ల నుంచి నడపాలని సౌత్ సెంట్రల్ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. తెలంగాణ నుంచి నడపనున్న వందే భారత్ స్లీపర్ ఎక్స్ప్రెస్ ట్రైన్లను అత్యంత రద్దీగా ఉండే సికింద్రాబాద్ పూణే, కాచిగూడ విశాఖ, కాచిగూడ తిరుపతి మార్గాల్లో నడపాలని రైల్వే అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. కొత్త వందే భారత్ స్లీపర్ ట్రైన్లు 16 బోగీలతో ఉండనున్నాయి. ఇందులో ఏసీ, నాన్ ఏసీ కోచ్లు ఉండనున్నట్లు తెలిసింది. దీంతో టికెట్ ధరలు అందరికీ అందుబాటులో ఉంటాయని సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు వెల్లడించారు.